హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను kuwait airport రోడ్లో ఉన్నాను. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. మా మేడం పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాను. మా మేడం వేరే కంట్రీ వెళ్ళింది, ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నారు. ఇప్పుడు నేను పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు airport రోడ్ ఎలా ఉందో చూడండి. airport కూడా మీకు చూపిస్తాను, మీరు ఫాలో అవ్వండి. చూడండి, ఇదే airport రోడ్ మాట. రోడ్ నెంబర్ 50 ఇది డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో రోడ్లు, దేని దేనికి ఎలా సపరేట్గా ఉన్నాయో. 5 హైవేస్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. టైం అయితే ఇప్పుడు 8 అయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో airport రోడ్డు. 9 గంటలకు మా మేడం ల్యాండ్ అవుతారు. ఇప్పుడు నేను వెళ్ళి పికప్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో రోడ్లు. airport కూడా మీకు చూపిస్తాను, లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. airport దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి 2 దారులు ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి ఇప్పుడు ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ తగులుతుంది, అది మనకి టేకప్ మాట. మన ఇంటికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం మా మేడం వేరే కంట్రీ నుంచి వస్తున్నారు కాబట్టి మనం ఇప్పుడు రైట్లోకి వెళ్ళాలి, అంటే పికప్ మాట. ఇప్పుడు ఈ దారిలో వెళ్తే మనం పికప్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇప్పుడు బండి మనం పార్క్ చేసి మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు మన పార్కింగ్ ప్లేస్లోకి మనం ఎంటర్ అయిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా మనం ఇప్పుడు ఆ వెళ్ళే కారుని చూడండి ఫ్రెండ్స్. ఆ రైట్ మనం తీసుకుంటే ఇప్పుడు మనం పార్కింగ్ ప్లేస్లోకి మనం ఎంటర్ అవుతాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టికెట్ తీసుకోవాలి. ఇప్పుడు నేను టికెట్ తీసుకుంటున్నాను. టికెట్ తీసుకోగానే మన గేట్ మనకి ఓపెన్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ అయింది, గేట్ ఓపెన్ అయింది. మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుదాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదే పార్కింగ్ ప్లేసు. airport ఎదురుగా మనకి ఇది పార్కింగ్ ప్లేస్ మాట. మనం కొద్దిగా ఎదరికి వెళ్ళి మనం పార్క్ చేయాలి, ఎందుకంటే మా మేడం వచ్చేటప్పుడు లగేజ్తో వస్తారు కాబట్టి మనకు కొద్దిగా ఈజీగా దగ్గరగా ఉండేలాగా మనం పార్క్ చేద్దాం బండి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఒక అరగంటకి అయితే ఇంకా ఫుల్ అయిపోతాయి మనకి పార్కింగ్, కొద్దిగా బిజీగానే ఉంటుంది. అందుకే నేను ఒక గంట ముందే వచ్చేస్తాను. మా మేడం 9 గంటలకు వస్తారు, నేనైతే 8 గంటలకు వచ్చేస్తాను ఎయిర్పోర్ట్కి. ఇదంతా మీకు చూపిందామని కొద్దిగా ఎర్లీగా వచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇక్కడ పార్క్ చేయాలి. కొద్దిగా చూస్తాను, లెఫ్ట్లో పెడదామా రైట్లో పెడదామా చూస్తున్నాను. కొద్దిగా లెఫ్ట్లో ఖాళీగా ఉంది, లెఫ్ట్లో పార్క్ చేసేస్తున్నాను.
ఇదే ఫ్రెండ్స్ పార్కింగ్ ప్లేస్. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. చూడండి, ఇదే airport. ఇప్పుడు ఇదంతా వెయిటింగ్ హాల్ అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ వెయిటింగ్ హాలు. ఆల్రెడీ కొంతమంది వెయిటింగ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇటు నుంచే వస్తారన్నమాట. ఏ కంట్రీ నుంచి వెళ్ళినా, ఏ కంట్రీ నుంచి వచ్చినా ఇటు నుంచే రావాలన్నమాట. ఇదే మెయిన్ డోర్ అన్నమాట.
హోటల్.
ఇది ఎంట్రీ డోరు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక అరగంటకి మొత్తం ఫుల్ అయిపోతుంది. ఎందుకంటే అప్పుడు ఎక్కువగా ఉన్నాయి. 9 గంటలకే ఎక్కువ ల్యాండ్ అవుతారు చాలామంది. అన్ని ఫ్లైట్లు కూడా అప్పుడే ల్యాండ్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, నేను పైకి వెళ్తున్నాను మీకు చూపిద్దామని. ఇదే ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి airport. లిఫ్ట్ ఉంది, కిందకి పైకి మనం వెళ్ళొచ్చు అన్నమాట. మీకు చూపించడానికి నేను అలా వచ్చాను. ఇప్పుడు మళ్ళీ వెయిటింగ్ హాల్లోకి వెళ్ళాలన్నమాట, చూపిస్తాను. ఇదంతా వెయిటింగ్ హాలే. ఇటు నుంచే వస్తారు మా మేడం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో airport. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు నేను మీకు మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను ఫ్రెండ్స్. నేను అనేక లొకేషన్లకు వెళ్తూ ఉంటాను. బాగున్న లొకేషన్లు అన్నీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కువైట్లో ఎలా ఉంటుంది, ఇక్కడ రోడ్లు ఎలా ఉంటాయి, ఇక్కడ హౌస్లు ఎలా ఉంటాయి, అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు అన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండొచ్చు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే airport మాట. ఒక అరగంటకి చాలా బిజీ అయిపోతుంది. ఎందుకంటే 9 గంటలకి ఎక్కువగా ల్యాండింగ్ ఫ్లైట్లు ఉన్నాయి. ల్యాండ్ అవుతాయి మాట, అప్పుడు ఎక్కువ జనం వస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.